హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఆడవాళ్ళకు ఉపయోగపడే మంచి షాప్ ఒకటి చూపిస్తానండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఇది అందరికీ చాలా ఉపయోగపడే ప్లేస్ అండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక స్టీల్ సామాన్ షాప్ అండి. నేను నా దగ్గర ఉన్న పాత స్టీల్ ఐటమ్స్ అనేది ఎక్స్చేంజ్ చేయడానికి వచ్చాను ఇక్కడికి. స్టీల్ ఐటమ్స్ అయినా, అల్యూమినియం అయినా, మిక్సీ, కుక్కర్ లాంటివి, నాన్ స్టిక్వి ఇలా ఏవైనా మనం వాడకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా, అలాంటివి ఇక్కడ తీసుకొచ్చి మనం ఎక్స్చేంజ్ చేసుకోవచ్చండి. కొత్త స్టీల్ ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు మనకు నచ్చినవి. ఇక్కడ నేనైతే నా దగ్గర వాడకుండా ఉన్న ఐటమ్స్ అయితే నేను అన్నీ తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేశానండి. అక్కడ మనకు ఒక బిల్ అనేది ఇస్తారు. మనం తీసుకొచ్చిన ఐటమ్స్కి ఎంత అమౌంట్ అయితే వస్తుందో వాళ్ళకు ఆ బిల్ అయితే వేసిస్తారు. ఈ షాప్ వచ్చేసి మనకు ఉప్పల్ నుండి హైదరాబాద్ వెళ్తుంటే రామంతాపూర్ చే నెంబర్ సర్కిల్ ఉంటుంది కదా, అక్కడ లెఫ్ట్ సైడ్ గల్లీలో అయితే ఉంటుందండి. వర్ధమాన్ స్టీల్ కిచెన్ వరల్డ్ అనమాట షాప్ నేమ్ వచ్చేసి. మీరు గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేసినా కూడా షాప్ అడ్రస్ అనేది వస్తుందండి. వర్ధమాన్ స్టీల్ షాప్ అనేది సెర్చ్ చేయండి, వస్తుంది. ఇక్కడైతే సెల్లార్లో మనకు మనం తీసుకొచ్చిన పాత వంట పాత్రలు అవి ఉంటాయి కదా, అవైతే తూకం వేసి ఎంత వెయిట్ ఉందో చూసి దాన్ని బట్టి వాళ్ళు మనకు రేట్ అయితే ఇస్తారండి. అమౌంట్ ఇవ్వరనమాట, బిల్లు వేసిస్తారు. ఆ బిల్ తీసుకొని మనం పైన ఫ్లోర్లోకి రావాలి. అక్కడ ఈ విధంగా స్టీల్ షాప్ అయితే పెద్దగా ఉంటుందన్నమాట. మనం ఒక ట్రాలీ లాంటిది తీసుకొని మనకు నచ్చిన స్టీల్ ఐటమ్స్ అయితే అన్నీ తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ కూడా కొన్నిటిపైన రేట్స్ అనేవి రాసుంటామండి. కొన్ని ఐటమ్స్ పైన రేట్స్ అనేది ఉండవు. ఇలా చిన్న చిన్న స్పూన్స్ ఇవన్నీ వీటిపైన ఎంఆర్పి రేట్స్, వాళ్ళు ఇచ్చే డిస్కౌంట్ రేట్ అనేది ఉంటుంది. ఈ చిన్న ఐటమ్స్ అయితే మనకు వీటిపైన ఉన్న రేటే వేస్తారు. మనం పెద్ద పెద్ద ఐటమ్స్ సెట్స్ వైజ్ అట్లా ఏమన్నా తీసుకుంటే మాత్రం కిలోలాగా ఇస్తారండి. చాలా తక్కువ రేట్లకి మనకి ఇక్కడ స్టీల్ ఐటమ్స్ అయితే దొరుకుతాయి. అలాగే పూజ ఐటమ్స్ కూడా ఇత్తడివి, రాగివి అన్ని ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. మనం ట్రాలీ తీసుకొని మనకు నచ్చిన ఐటమ్స్ అన్నీ తీసుకోవచ్చు. ఇక్కడ రేట్లు కూడా అన్నీ ఎంఆర్పి రేట్ల లాగా పీస్ రేట్ కాకుండా కిలో లెక్కన జోకిస్తారనమాట. మనకు అక్కడ చాలా తక్కువ రేట్లకైతే వస్తాయి. స్టీలు లైట్ వెయిట్ ఉన్న స్టీల్ ఐటమ్స్ ఒక రేట్ ఉంటుంది కిలోకి, బాగా వెయిట్ ఉన్న స్టీల్ ఐటమ్స్ అయితే ఇంకొక రేట్, అలా రేట్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి అన్నమాట. అన్ని ఐటమ్స్కి ఒకే రేట్ అయితే ఉండవండి.
ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా కొన్నిటిపైన మాత్రమే ఇలా పీస్ రేట్ అనేది వేసున్నాయి. చాలా వరకు అయితే కిలో లెక్కనే జోకిస్తారనమాట ఇక్కడ. అలా తీసుకుంటేనే మనకు చాలా తక్కువ రేట్లకైతే ఇక్కడ ఐటమ్స్ అయితే దొరుకుతాయండి. మనకు ఇంట్లోకి కావలసిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ మనకు దొరుకుతుందనమాట. కింద ఫస్ట్ ఫ్లోర్లో మాత్రం ఇట్లా steel items, aluminium, pooja items ఇవన్నీ ఉంటాయన్నమాట. పైన సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి వేరే ఐటమ్స్ అనేవి ఉంటాయన్నమాట, ప్లాస్టిక్ అవి. అవి కూడా నేను చిన్న వీడియో క్లిప్ అయితే పెడతాను. ఇక్కడ అల్యూమినియం సంబంధించి కూడా చాలా డిఫరెంట్ మోడల్స్, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్నీ బిర్యానీ చేసుకునే గిన్నెలు అనమాట ఇవి. ఇలా చాలా రకాలు అయితే అల్యూమినియంలో కూడా ఇక్కడైతే దొరుకుతాయండి. స్టీల్ డబ్బాలు కూడా చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్నీ ఉంటాయి. మనం పాతవి ఇంట్లో వాడకుండా తీసుకొచ్చిన ఐటమ్స్ అయితే ఎక్స్చేంజ్ చేస్తాం కదా, దానికి వాళ్ళు ఒక బిల్ అనేది ఇస్తారు, ఎంత అమౌంట్ వచ్చింది అనేది. ఆ బిల్లుతో మనం ఇక్కడ నచ్చిన ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. ఆ బిల్లు వరకే మనం తీసుకోవాలనుకుంటే అంతలోపే తీసుకోవచ్చు. ఒకవేళ మనం ఎక్కువ అమౌంట్ అయి ఉంటే కనుక మనకు ఆ బిల్లోంచి మైనస్ చేస్తారనమాట అమౌంట్. మిగిలిన డబ్బులు మాత్రం మనం పే చేస్తే సరిపోతుంది. ఇలా ఇత్తడి ఐటమ్స్ కూడా చాలా ఉన్నాయి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయండి. మనము ఇలా గిఫ్ట్ పర్పస్ కూడా రిటర్న్ గిఫ్ట్ లాగా ఇస్తుంటాం కదా, ప్లేట్స్ అయినా టిఫిన్ బాక్సెస్ అట్లా డిషెస్ అని గ్లాసెస్ అలా ఇస్తూ ఉంటారు కదా. స్టీల్ ఐటమ్స్ కూడా రిటర్న్ గిఫ్ట్ లాగా కావాలంటే కూడా ఇక్కడ ఎంత క్వాంటిటీ కావాలన్నా బల్క్లో మనకు దొరుకుతాయండి. ప్లేట్స్లో కూడా చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ప్రతి ఐటెంలో చాలా రకాల డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మనకు నచ్చిన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకొని మన ట్రాలీలో వేసుకోవడమే. ఇలా మనకు నచ్చినవి అయితే అన్నీ మనమే చెక్ చేసుకొని తీసుకోవచ్చండి. లైట్ వెయిట్గా ఉండే స్టీల్ ఐటమ్స్ తీసుకుంటే మనకు రేట్ కూడా చాలా తక్కువగా పడుతుంది. వెయిట్ ఉన్న ఐటమ్స్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది అంతే. ఇక్కడ స్టీల్ కడాయిలు కూడా ఉన్నాయండి. ఈ మధ్య అల్యూమినియం కడాయిలో వంటలు చేసుకోవద్దు, స్టీల్వే వాడాలంటున్నారు కదా. నేను మెయిన్గా ఆ స్టీల్ కడాయిలు తీసుకోవడానికైతే ఈ షాప్కి వెళ్ళాను. అలాగే నేను రెండు కడాయిలు అయితే తీసుకున్నానండి. చాలా తక్కువ రేటుకి వచ్చాయి. వెయిట్ కూడా చాలా వెయిట్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. చాలా మంచిగా ఉంది క్వాలిటీ. కాకపోతే ఈ వీడియోలో అయితే ఆ కడాయిలు నేను చూపించలేకపోయాను. మీకు కావాలనుకుంటే నాకు కమెంట్ చేయండి. నేను తీసుకున్న స్టీల్ ఐటమ్స్ కూడా నేను ఒక వీడియో చేసి పెడతాను. ఈ షాప్లో ఏం ఏమేం ఐటమ్స్ అయితే తీసుకున్నానో తప్పకుండా వీడియో పెడతాను. మీకు కావాలంటే కమెంట్ చేయండి. చాలా తక్కువ రేట్స్కి వచ్చాయన్నమాట నాకు నా స్టీల్ ఐటమ్స్. బయట మనం వేరే షాప్లో నేను చూసానండి, చిన్న చిన్న కడాయి రెండు వేలు మూడు వేలు అలా ఉందన్నమాట. నాకు చాలా ఎక్కువగా అనిపించింది రేట్ అనేది, కాబట్టి నేను బయట వేరే షాప్లో తీసుకోలేదు. ఇదైతే హోల్సేల్ షాప్ కదా, ఇక్కడ మనకేమైనా తక్కువ రేట్లకు దొరుకుతాయనే ఉద్దేశంతో ఇక్కడికైతే వచ్చి చూసాను నేను. నాకు చాలా తక్కువ రేట్లకైతే ఇక్కడ కడాయి అనేది దొరికిందండి. ఇక్కడ కూడా రెండు వేలు మూడు వేలలో కడాయిలు కూడా ఉన్నాయండి. కంపెనీ రేట్స్ అనేసి స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ఉంటాయి అవి. అక్కడ తీసుకుంటే మాత్రం ప్రైస్ ఎక్కువ పడుతుంది. ఇలా లోపలికి వస్తే హోల్సేల్ రేట్స్ ఉంటాయి, కిలోలాగా జోకిస్తారనమాట. ఇక్కడ తీసుకుంటే లోపల చాలా తక్కువ రేట్లకైతే మనకు స్టీల్ ఐటమ్స్ అయితే వస్తాయి. కా క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కడ గ్లాసులు చూస్తున్నారు కదా, చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో అయితే ఉన్నాయండి. మనకు నచ్చిన డిజైన్స్ ఎన్ని పీసులు కావాలన్నా వీళ్ళైతే మనకు వెంటనే సప్లై చేస్తారనమాట. రిటర్న్ గిఫ్ట్ పర్పస్ లాగా కావాలంటే కూడా ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడ ఉంటుందండి. మనకు కావాల్సినవి ఇంట్లోకి మనకు నచ్చిన ఏవైనా తీసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇక్కడ దగ్గరలో ఉంటే తప్పకుండా వెళ్ళి చూడండి. ఇంట్లో వాడకుండా ఉన్న మనం ఇత్తడి ఐటమ్స్ అయినా, పాడైపోయిన మిక్సీ, రైస్ కుక్కర్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటివి తీసుకొచ్చినా కూడా వీళ్ళు ఎక్స్చేంజ్ చేస్తారండి. వాటికి సంబంధించి వెయిట్ అనేది చెక్ చేసి ఎంత అమౌంట్ వస్తుందో ఇస్తారనమాట మనకు. ఆ మనీతోటి మనం ఇలా నచ్చిన ఐటమ్స్ అయితే తీసుకోవచ్చు. పైనకి వచ్చి చాలా మంచిగా ఉన్నాయండి. డిషెస్ కూడా సెట్స్ చాలా బాగున్నాయి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి మీరు. వీటిపైన కొన్నిటికి రేట్స్ అయితే వేసున్నారు, కానీ మనకు కిలో లెక్కన జోకి కిలో బట్టి రేట్ ఇస్తారండి. కానీ నాకు చాలా తక్కువ రేట్స్కి అయితే ఐటమ్స్ అనేది వచ్చాయి. నేను తీసుకున్న ఐటమ్స్ మీకు వీడియో కావాలంటే కామెంట్ చేయండి, తప్పకుండా నేను చూపిస్తాను. నాకు మెయిన్గా ఈ షాప్లో అయితే స్టీల్ కడాయి అయితే చాలా బాగా నచ్చిందండి. నాకు ఎప్పటి నుండో స్టీల్ కడాయిలు తీసుకోవాలని ఉండే, ఈ మధ్య చాలా వెయిట్తో వస్తున్నాయి కదా. నేను చాలా షాప్లలో అయితే చూసాను, రేట్స్ బాగా ఎక్కువగా ఉండడం వల్ల తీసుకోలేకపోయాను. ఇక్కడ మాత్రం నాకు చాలా తక్కువ రేటుకి మంచి పెద్ద సైజులో వచ్చాయన్నమాట. రెండు అయితే తీసుకున్నాను నేను. మీరు చూపించమంటే కమెంట్ చేయండి, తప్పకుండా వీడియో చేసి పెడతాను. ఇక్కడ ఈ షాప్ మాత్రం మీరు తప్పకుండా ఒకసారి వచ్చి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. చాలా ఐటమ్స్ తీసుకొని వెళ్తారు. అంత రేట్ అనేది మనము ఇక్కడ చూసి పీస్ రేట్ చూసి మనం అమ్మో ఎక్కువగా ఉందనుకోవద్దండి. వాళ్ళు కిలో లెక్కన జోకిస్తారు కదా, అప్పుడు చాలా డిస్కౌంట్ అయిపోతుంది, అమౌంట్ చాలా తక్కువ రేటుకి వస్తాయన్నమాట. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్కి వచ్చానండి. ఇక్కడ ఇలా పప్పు గుత్తి అంటాం కదా, చెక్కతో చేసినవి ఇవైతే ఉన్నాయి. ఇలాంటి చిన్న చిన్న ఐటమ్స్ అయితే పీస్ రేటే పడుతుంది అనుకుంటా, డిస్కౌంట్ చేసి ఇస్తారేమో.
కింద స్టీల్ ఐటమ్ మాత్రం కిలోల లెక్కన జోకిస్తారండి, చాలా తక్కువ రేటుకి వస్తాయి. పీటలు కూడా ఇలా చపాతీ చేసుకునేవి, చెక్కవి, మార్బుల్తో చేసినవి, స్టీల్వి, ఇలా చాలా రకాల పీటలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మొత్తం ప్లాస్టిక్ ఐటమ్స్ ఇలా చూస్తున్నారు కదా, చిన్న చిన్న ఐటమ్స్ అయితే చాలా రకాలైతే ఉన్నాయండి ఇక్కడ పైన ఫస్ట్ ఫ్లోర్లో. కొన్ని ఐటమ్స్ అయితే నేను చూపించాను చూడండి. ఇలా ఇవి కూడా మనకు క్వాంటిటీ ఎంత కావాలన్నా వీళ్ళు ఇస్తారనమాట. చాలా రకాల యూస్ఫుల్ ఐటమ్స్. ఇలా ప్లాస్టిక్ బ్రష్ అండి, ఇది బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. చాలా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. ఇది కూడా చూడండి మీరు. మనకు ఆన్లైన్లో చూసే ఐటమ్స్ కూడా చాలా వరకు ఇక్కడైతే ఉన్నాయి. మనం డైరెక్ట్గా చూసి తీసుకుంటే బాగుంటుంది కదా. ఇలా డస్ట్ క్లీన్ చేసుకునే బ్రషెస్, ఇవన్నీ మాఫ్లు, మ్యాట్లు, ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ మనకు పైన ఫస్ట్ ఫ్లోర్లో అయితే దొరుకుతుందండి. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇవి మనం క్లీన్ చేసుకునే క్లాత్స్ అవి అన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా వచ్చి ఈ షాప్ను అయితే చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంట్లో మనం ఎన్నో ఐటమ్స్ వాడకుండా పక్కన పెడుతూ ఉంటాం కదా, అలాంటివి అయితే తీసుకొచ్చి ఎక్స్చేంజ్ చేసి మంచిగా కొత్త స్టీల్ ఐటమ్స్ అయితే తీసుకోండి. బయట వేరే షాపులతో చూస్తే మాత్రం ఇక్కడ చాలా తక్కువ రేట్లకైతే మీకు ఈ స్టీల్ ఐటమ్స్ అయితే వస్తాయన్నమాట. మీరు స్టీల్ కడాయి లాంటివి తీసుకోవాలంటే స్టార్టింగ్ ఎంట్రన్స్లో నేను వీడియోలో చూపించాను, అక్కడ కాకుండా కొంచెం లోపలికి వచ్చి కిలో లెక్కన జోకే దగ్గర తీసుకోండి మీరు. అప్పుడు మనకు చాలా తక్కువ రేటుకి దొరుకుతాయి అన్నమాట. వెయిట్ కూడా చాలా వెయిట్ ఉన్నాయండి కడాయిలు. ఈ మధ్య ఎక్కువగా స్టీల్ కడాయిలను కుక్ చేస్తున్నారు కదా అందరూ, అది హెల్త్కి మంచిదని నాకు కూడా తీసుకోవాలని ఉండే ఎప్పటి నుంచో, అందుకే వచ్చానన్నమాట. రెండైతే తీసుకున్నాను, చాలా హ్యాపీగా అనిపించింది. చాలా తక్కువ రేట్లకు దొరికాయి అన్నమాట నాకు. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట, చాలా వెయిట్గా. మీరు కూడా ఒకసారి ఇక్కడ దగ్గరలో ఉంటే రండి. షాప్ పేరు వచ్చేసి వర్ధమాన్ కిచెన్ స్టీల్ వరల్డ్ అనేది ఇక్కడ చే నెంబర్ దగ్గర ఉంటుందండి. హైదరాబాద్లో ఉండే వాళ్ళైతే తప్పకుండా ఒకసారి వచ్చి చూడండి, మీకు కూడా చాలా యూజ్ అవుతుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి. మీకు నేను తీసుకున్న ఐటమ్స్ వీడియో కావాలంటే మాత్రం కమెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను మీతోని. రేట్స్ ఎంత పడ్డాయో కూడా నేను చెప్తాను. నేను తీసుకున్న ఐటెంకి చాలా తక్కువ రేట్కి అయితే వచ్చాయన్నమాట. మెయిన్ నేను తీసుకున్న వాటిల్లో నాకు కడాయిలు అయితే చాలా బాగా నచ్చాయండి, చాలా తక్కువ రేట్కి వచ్చాయి కదా. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్, సబ్స్క్రైబ్.